హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. మీకు ఎప్పటి నుంచో విత్తనాలు ఇస్తానని చెప్పాను కదా. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు ఇన్ని రకాల విత్తనాలు ఉన్నవి త్వరలోనే పంపిస్తానని చెప్పాను కదా. ఇంకా పంపించడానికైతే అన్నీ సిద్ధంగా చేశానన్నమాట. అంటే చాలా కచ్చెర కచ్చెరగా ఉండే అనమాట విత్తనాలన్నీ. అవన్నీ నీట్గా చెరిగేసి చెత్త లేకుండా అన్నీ ఇలా కవర్లలో పెట్టేశాను అనమాట. ఒక రోజే పట్టిందనమాట ఈ విత్తనాలన్నీ నీట్గా చేయడానికి. చూడండి, బెండ విత్తనాలు ఇంకా ఇవన్నీ చెరిగి ఇట్లా నీట్గా చేయడం జరిగింది. అలాగే కాకర విత్తనాలు, ఇవి కూడా మన పెరటి తోటలో వచ్చిన కాకర విత్తనాలు చాలా బాగున్నాయి. కాకరకాయలు అంటే పెద్ద సైజులో ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా ఇలా నీట్గా చెరిగి పెట్టడం జరిగింది. ఇంకా ఇందులో అన్ని బెండ విత్తనాలు, అలాగే దోస విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, క్లవ్ బీన్స్, ఆకుకూరల విత్తనాలు, పొట్ల విత్తనాలు, ఇవి కూడా నీటుగా చెరిగి ఈ విధంగా కవర్లలో పెట్టడం జరిగిందనమాట. అంటే నా దగ్గర ఉన్నంత వరకు చెరిగి ఇలా నీటుగా పెట్టడం జరిగింది. అలాగే జీనియా ఫ్లవర్స్, ఇవి కూడా అన్ని తెంపి ఆరబెట్టి ఒక దగ్గర ఇలా వేశాను. చాలానే ఉన్నాయి. ఇంకా ఇవి కూడా విత్తనాలు అనేటివి తీయాలి, టైం సరిపోలేదు, ఒక రోజంతా పట్టింది ఈరోజు ఇవన్నీ ప్యాక్ చేసే వరకు. ఇగో ఇట్లా విత్తనాలు ఉంటాయి చూడండి. లేదంటే ఇట్లే ఒక్కొక్క పువ్వు వేసేస్తాను, చూస్తాను. టైం ఉంటే విత్తనాలే తీసి కవర్లలో ప్యాక్ చేస్తాను. అన్నీ మిక్స్డ్ అనమాట. ఈ జీనియా పువ్వులు మొత్తం mixed, red, yellow, pink, orange, ఇట్లా అన్ని మిక్స్డ్. మన తోటలో ఏ ఉన్నా నేను ఒక్క పువ్వు తెంపకుండా విత్తనాలకే ఉంచి ఇలా ఎండబెట్టి సేవ్ చేశాను అనమాట. అలాగే ఇక్కడ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మిర్చిలో రకాలు మొత్తం ఇవి కూడా ఇట్లా ప్యాక్ చేసి పెట్టిన. ఇంకా ఇవి వచ్చేసి టమాటాలో రకాలు, ఇవి వచ్చేసి డబుల్ బీన్స్, గోంగూర విత్తనాలు, కొండపిండి కూర విత్తనాలు, చుక్క పువ్వు, అలాగే కాస్మోసు, బంతి, జల్లెడ బంతి పువ్వులు, జర్మనీ బంతి పువ్వులు, ఇవి కూడా నీట్గా సర్దేసిన అనమాట. ఇంకా ఈ చాటలో వచ్చేసి ఇవన్నీ శంకు పువ్వుల విత్తనాలు, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నా తోటలో ఉన్నవి కొన్ని డబల్ పెటలు ఉన్నాయి, కొన్ని సింగిల్ పెటలు ఉన్నాయి, కొన్ని మల్టీ పెటలు ఉన్నాయి. ఉన్న విత్తనాలు అయితే ఇట్లా ఒలిసి చెరిగి ఈ విధంగా పేర్లు రాసి పెట్టిన. ఇంకా ఇవి గోంగూర విత్తనాలు, ఇంకా కొన్ని కొన్ని విత్తనాలు ఇట్లా చిక్కుడు, టమాటో, వంకాయ వచ్చినాయి. ఇంకా ఈ పువ్వులు వచ్చేసి వైట్ పోకబంతి, అలాగే పింక్ పోకబంతి, అలాగే రెడ్ పోకబంతి. రెడ్ పోకబంతి విత్తనాలు అయితే కొన్ని ఉన్నవి, ఎందుకంటే నా తోటలో రెండు మొక్కలు మాత్రమే ఉండే. ఆ రెండు మొక్కలకు వచ్చిన విత్తనాలు ఈ విధంగా సేవ్ చేసి పెట్టిన కొంతమందికే వస్తాయి అన్నమాట.
ఇలా విత్తనాలన్నీ ఈ విధంగా నీటుగా సర్ది పెట్టిన, నేను సర్ది పెట్టక ముందు ఏ విధంగా ఉండే అనేది ఇప్పుడు మీరు చూడండి. చూడండి, చిందర బందరగా ఎలా ఉన్నాయో విత్తనాలన్నీ. అంటే ఒక్కసారి తెంపిన విత్తనాలు కాదు కదా, ఒక్కొక్క విత్తనం తయారైనప్పుడు తెంపి ఆరబెట్టి ఇలా కవర్లలో వేసి ఒక దగ్గర వేసిననమాట. అంటే నీట్గా సర్దలేదు ఇన్ని రోజులు, మీకు చూపించిన తర్వాత ఇలా పక్కకి వేసేసిన, అందుకనే కొంచెం లేట్ అయ్యింది. మీరందరూ ఇంకా ఇవ్వట్లేదు అని కొంతమంది కామెంట్లో అడిగినరు. ఇవ్వడానికి నాకేం ప్రాబ్లం లేదు, ఈ చెత్తంతా నీట్గా చెయ్యాలంటే ఒక్కరోజు టైం పడుతుంది కదా, అందుకనే కొంచెం టైం పట్టిందనమాట. చూడండి కవర్లల్లా చెత్త చెదారం ఏ విధంగా ఉందో. ఈ రోజైతే ఈ చెత్త అంతా చెరిగి విత్తనాలు అనేటివి సపరేట్ చేద్దామని అయితే ఇలా కింద పోసేసిన అనమాట. చుక్క పువ్వులో చెత్త చూడండి, ఎప్పటి బిజీ అప్పుడే అనమాట. విత్తనం సేవ్ చేసినప్పుడు టైం దొరకక అలా తీసి ఆరబెట్టి ఒక కవర్లో వేశాను. చూడండి, మొత్తము విత్తనాలు అలాగే చెత్త అనేది సపరేట్ చేసేసినాము. ఒక రోజంతా పట్టింది, ఇద్దరం చేసినాం అన్నమాట. చూడండి, ఇవన్నీ సపరేట్ చేసి నీట్గా కవర్లో ఎత్తి పెట్టేసినాము. ఇంకా మీకైతే పంపిద్దామని ఇలా అయితే సిద్ధంగా పెట్టేసిన అనమాట. విత్తనాలు పంపించడం అంటే అంత ఈజీ కాదండి. విత్తనం తీయాలి, ఆరబెట్టాలి, ఒక దగ్గర సేవ్ చేసి పెట్టాలి, అలాగే ఇలా నీట్గా సర్దాలి, మళ్ళీ మీరు అడిగినప్పుడు మీకు కావాల్సినవి ఇవ్వాలి. ఎంత కష్టమో తెలుసా? మనం అన్నంత ఈజీ కాదు, అడిగినంత ఈజీ కాదు. ఇవన్నీ తీసే వరకు ఒక రోజంతా పట్టింది. ఈ రోజు టైం దొరికింది కాబట్టి నేను ఇవన్నీ ఈ విధంగా నీట్గా సర్ది పెట్టానన్నమాట. మరి మీకోసమే ఇంత కష్టపడ్డాను. చూసిరు కదా చెత్త చెదారం అంతా ఏ విధంగా ఉండేనో, ఒక రోజంతా పట్టిందనమాట నేను ఈ విత్తనాలన్నీ నీట్గా సర్దుకునే వరకు. ఇంకా 2 రోజులు పడుతుంది మళ్ళీ, ఎందుకంటే మీకు కవర్లలో ప్యాక్ చేయడము, కార్డు మీద మీ అడ్రస్లు రాయడము, మీకు పంపించడము ఇంకా 2 రోజుల పని అన్నమాట. నాకు చాలా రిస్క్తో కూడుకున్న పని అన్నమాట ఈ విత్తనాలు పంపించడం అంటే. ఎంత రిస్క్ అయినా తీసుకొని నేను మీకోసమే పంపిస్తున్నా. కానీ చాలా మంది నా దగ్గర లేని విత్తనాలు కూడా అడుగుతుండ్రు. నా దగ్గర లేని విత్తనాలు నేనైతే ఇవ్వలేను, ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి, నా తోటలో ఉన్నాయి మాత్రమే నేను ఇలా సేవ్ చేసి మీకోసం పంపిస్తున్నా. నా దగ్గర లేని విత్తనాలు మీరు అడగొద్దు. నేను ఇంతకుముందు వీడియోలో ఏం విత్తనాలు ఉన్నాయి అనేది ప్రతి విత్తనం పేరు చెప్పి నేను వీడియోలో మీకు చూపించిన, అయినా మళ్ళీ మీరు లేని విత్తనాలు అడిగారనమాట. పర్వాలేదు, కానీ నా దగ్గర ఉన్న విత్తనాలు మాత్రమే మీకు పంపిస్తాను. అయితే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ అడ్రస్, నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. అలాగే మీరు పెట్టిన అడ్రస్ కింద మీకు ఏ విత్తనాలు కావాలి అనేది మెసేజ్ రాయండి. ఎందుకంటే మీ అడ్రస్ రాసిన తర్వాత మీ కవర్లో మీరు అడిగిన విత్తనాలు అనేది వేస్తాను. అందుకనే చెప్తున్నా, మెసేజ్ పెట్టిన తర్వాత మీకు ఏం విత్తనాలు కావాలనేది మెసేజ్ రాయండి. ఇంతకుముందు చాలామంది నేను ఇంతకుముందు పెట్టిన నెంబర్కి చాలామంది పెట్టిర్రు అనమాట మెసేజ్లో, నాకు విత్తనాలు కావాలి, నాకు విత్తనాలు కావాలని. వాళ్ళు కూడా నేను ఇప్పుడు ఇచ్చే నెంబర్కు మాత్రమే మెసేజ్ పెట్టండి. ఇంతకుముందు ఉన్న నెంబర్కు పెట్టకండి. ఆ నెంబర్ ఇప్పుడు నా దగ్గర లేదు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న నెంబర్కు మాత్రమే మీరు మీ అడ్రస్, మీకు కావాల్సిన విత్తనాలు మెసేజ్ రాయండి. మీరు వీడియో చూసిన తర్వాత ఆ చూసిన వెంబడే నాకు మీ అడ్రస్ పోస్ట్ చేయండి. ఎందుకంటే ముందుగా అయితే ఎవరు నా వాట్సాప్ నెంబర్కి ఎవరైతే అడ్రస్ పెడతారో వాళ్ళకు మాత్రమే ఈ చాయిస్ అనమాట. మీరు నేను పెట్టిన 4-5 రోజులకు నాకు కావాలి నాకు కావాలంటే నేను ఇవ్వలేను. ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి కొన్నే విత్తనాలు. ఇప్పుడు మీకు చూపిస్తున్న విత్తనాలే నా దగ్గర ఉన్నాయి. ఇంచుమించు ఒక 30-40 మెంబర్స్కి మాత్రమే వస్తాయి. అందుకనే చెప్తున్నా, ముందుగా అయితే నేను పెట్టిన వీడియో చూసి నా వాట్సాప్ నెంబర్కి ఎవరైతే మెసేజ్ పెడతారో వాళ్ళే విన్నర్ అనమాట. అంటే నేను అయితే ఒక 40 మెంబర్స్కి అయితే ఆఫర్ ఇస్తున్నాను, వాళ్ళకు మాత్రమే పంపిస్తానన్నమాట. ఆ తర్వాత పెట్టిన నా దగ్గర అయితే లేవు. కాకపోతే మళ్ళీ చాయిస్ అనేది ఏప్రిల్లో ఉంటుంది. ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మాత్రం మళ్ళీ ఇప్పటి నుండి సేవ్ చేసి ఏప్రిల్లో మాత్రము నేను ఈ విత్తనాలు మళ్ళీ వాళ్లకు పంపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోకండి. అప్పుడు చాలా మంది మిస్ అయ్యిండ్రు, వాళ్ళకి ఇప్పుడు చాయిస్ ఇద్దాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనమే తీసుకుంటే వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. అందరము గార్డెన్ పెంచుతున్నాము, అందరికీ విత్తనాలు అవసరమే. అందుకనే ముందు తీసుకున్న వాళ్ళు ఈసారి అడగండి. మళ్ళీ చెప్తున్నాను, నా దగ్గర ఉన్నంత వరకే నేను ఇస్తాను. మీరు వీడియో చూసిన వెంబడే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ రాయండి. మీకు కావాల్సిన విత్తనాల పేరు కూడా రాయండి. నా దగ్గర ఏం విత్తనాలు ఉన్నాయి అనేది మీకు తెలుసు కదా, అవి మాత్రమే అడగండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు ఈ వీడియో చూసిరు కదా, వెంబడే నాకు మీ అడ్రస్ పెట్టండి. మరి ఈ విత్తనాలు ఎంతమంది తీసుకుంటారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.